వారి వారి రాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ దయచేసి దయచేసి మనిషి మార్చుకో మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పదేళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచెలేగా బస్ నైచలే వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సబ్బు వేస్తే ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క చెల్లెలకు ఉచితంగా బస్ ఒక చేస్తారా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువగలిగేటువంటి బస్ ఫేర్స్ ప్రభుత్వం పరిచింది వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను ఏళ్ళు ఆటోకి నెలకు ఇచ్చారు వెయ్యి రూపాయలు అని ఒక ఒకవైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు మీద వేల రూపాయలు వీపులో ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పుదో ఒకటిచ్చే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా వేయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్కా జిల్లా వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా డొంక తిరుగుడు ఓ రేమో ఇవాళ దయ్యాలు వేయాలు వాళ్ళు చోటు పెద్ద పెద్ద దూరాలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడు బెంగి కార్లు దిగిన వాళ్ళు ఆటోలో ఉన్నారు ఆటో కార్మికులు అవమానపడతా ఉన్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు ఆహంకారో నడుపుకుంటే ఆటో జీవనోల్గారు నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలో వచ్చి ఆటో కార్మికులు అవమాన పడతారా ఈ జీఎస్ ఆటో కార్మిక అవ్వబడుతున్నారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి చెప్తాను ఇవాళ ఇవాళ తాపక గారు కూడా ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి ప్రక్షాళ వేస్తాం అధ్యక్ష తమ బంధు తమ బంధువుని అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాల ఎండి ఏంటి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయినా నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమ్మె చేస్తే వీళ్ళు మా గురించి మాట్లాడేది కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడులో ఉన్న బాన్సీ మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సమయం తప్పుదోటితో కదా ఆటో కార్మికులు మాట్లాడ మాట అలా చేయాలని గౌరవ సమయం దృష్టి కోరుతా ఉన్నారు ఈ విధంగా బెదిరిస్తూ ఒక ఒక్క నిమిషం పల్లరాజేశ్వర రెడ్డి గారు పల్లరాజేశ్వర రెడ్డి ఒక్క నిమిషం సార్ పదేళ్ల టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆస్తులను ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జా చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఇవాళ ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు నేను ఒకటే సూటి అడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ పెట్టొద్దా పెట్టొద్దా ఇవాళ మీరు వ్యవసాయం చేయనటువంటి బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ పేదలైనా రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందర ధర్నా చేసిర్రా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుళ్ళలు దొరకక మీరు అగ్గిపుళ్ళు దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా చేయకూడదు అంటారు మరి మీరు లక్షల లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు ప్రజల మీద అందరి మీద పన్నులేసి ఆ వచ్చిన ధనము రైతు బంధుల పేరుతోటి ఏ పేద మహిళలకు ఏ పేదోళ్ళకు రూపాయి దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదోళ్ళ రోడ్ల మీదకి వచ్చి మాకెందుకు వెళ్ళలే అడిగించేటట్టుగా మేమన్నా రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారు నెలకు ఐదు ఆరు వేలు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ తోటంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారని నేను అడుగుతున్నా మరి ఎక్కడ ఏం దొరకనట్టుగా తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే చెప్పండి తప్ప ఆటో కార్మికులు రెచ్చగొడతా ఉన్నారు ఆటో కార్మికులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆత్మహత్యల వైపు ఈ సమాజంలో బాధ్యత గల వ్యక్తులం వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చెప్పాలి తప్ప ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోమని ప్రేపించేటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది ఇది మంచిది కాదు సమాజానికి దయచేసి వాళ్ళు పది సంవత్సరాలు అప్పుడు ఆర్టీసీ పరిరక్షణ అధ్యక్షించే ముందు అరవై రోజులు సమయం అయితే పట్టించుకోలే పిఆర్సీలు ఇవ్వలే బాండ్స్ ఇచ్చారు అవి ఇయ్య ఇప్పటికీ ఆర్టీసీ ఆస్తులు వరంగల్ వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు పేరు చెప్పొద్దు టైర్ ట్రేడింగ్ తీసుకున్నాడు కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు ఆరుమూర్ల శాసనసభ్యుడు ఇప్పటికి ఆర్టీసీకి బాగుంది వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మీకు ఏమైతే ఒకసారి ఆలోచన చేయండి ఆర్టీసీ రక్షణ బాధ్యత పదిహేను ఎన్నో కూడా ఆర్టీసీ కార్మికుల పట్ల ఆలోచించిన వాళ్ళు ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ముఖ్యమంత్రి గారు బంధువు చెప్పిందే చెప్తే మీకు వినబుద్ధి కాబట్టి ఏం చేస్తామే నాలుగేళ్ళు ఎండి పెట్టుకున్నారు నాలుగేళ్ళు మేంజనీ పెట్టుకుని ఆర్టీసీ నిర్వీర్యం చేసి అధ్యక్ష ఇయాల నేను చెప్తా ఉన్నా ఇలా ఆర్టీసీ మంత్రిగా ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది ఆర్టీసీ సంస్కరణ అనేకమైనటువంటి సాంకేతిక విప్లవ నూతన బస్సులు అదేవిధంగా మహిళలకు పరిస్కృతి మాకు ఎందుకు అర్థం ఇచ్చలేదు ఆ మహిళ ఆ మా అక్క జిల్లాల్లో గౌరవ శాసనసభ్యులైన వాళ్ళకు కనీసం ఆలోచన విధానాన్ని మార్పు చేయమని కోరుతా ఉన్నా మహిళలకు బస్సు సౌకర్యం ఇస్తే ఎందుకు ఇబ్బంది అవుతుందో తెలియదు ఆటోలు నిర్చగొడతా ఉన్నారు ఆటోలు నిచ్చగొతా ఉన్నారు ఏంది ఆటోల కిరాష్టం ఆటోలకు కూడా మా ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది దానివైపు కూడా ఆలోచన చేస్తా ఉన్నాం ఆటోలకు న్యాయం చేసే బాధ్యత మాది దయచేసి లేనిపోని అప్పదు అనవసరమైనటువంటి ఆటో కార్మికులను ప్రేరేపించి అధ్యక్ష వీళ్ళు ఆటోలు ఎక్కిన అధ్యక్ష ఆటోలు ఎక్కి బెంచ్ కారు చెప్పేసి ఫూడలిస్టిక్ మెంటాలిటీ వాళ్ళు ఆటో కార్మికులను అవమాన ఉన్నారు ఇది మంచిది కాదని మాట మళ్ళొక్కసారి సారి ఆటో కార్మికుల పక్షాన ఒక బీసీ బిడ్డగా అందులో ఉన్నటువంటి వృత్తి చేసుకునే మైనారిటీ ఎస్ సి ఎస్ సిపిసి ఉన్నారు ఇది మంచిది కాదని మాట మనం చేస్తున్నాను ఐశ్వర్ రెడ్డి గారు దయచేసి ఎస్ఏ సి ఇవ్వాలని చెప్పి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష మరి మన మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కూడా ఇక్కడ మహిళను మేము సపోర్ట్ చేస్తున్న మహిళలకు అంటున్నారు అధ్యక్ష మా రాజేశ్వర రెడ్డి గారు మా పార్టీ తరఫున మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది మహిళలకు ఏదైతే బస్ ఉచితంగా ఇస్తా ఉన్నారో దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం కానీ కాకపోతే మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు ఎంప్లాయీస్ ఇబ్బంది పడతా ఉన్నారు కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడతా ఉన్నారు మళ్ళీ ట్రిప్స్ కూడా తక్కువ అవుతూ ఉన్నాయి ట్రిప్స్ కూడా తప్పు అవుతూ ఉన్నాయి కాబట్టి దాన్ని పెంచండి మహిళలకు ఇంకా సౌకర్యంగా ఉండాలంటే బస్సుల శాతాన్ని పెంచాలని వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంకోటి అధ్యక్ష ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈరోజు ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని సభ ద్వారా ఒక ప్రతిపక్ష నాయకులుగా వారు చెప్పడం జరుగుతోంది ఉంది ఒకటి నిమిషం అధ్యక్ష చనిపోయినటువంటి కుటుంబ ఆటో డ్రైవర్ భార్యలు కూడా ఇబ్బంది ఉన్నారు ఆటో డ్రైవర్కి సంబంధించినటువంటి వారి యొక్క కుటుంబాలు మహిళలు బాధ్యత బహిస్తారు వారు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి వారికి మీరు ఇచ్చేటువంటి పన్నెండు వందలు సరిపోదు నెలకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పేసే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇవ్వండి ఆ కుటుంబాలను ఆదుకోండి చనిపోయిన కుటుంబాలకు మరి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఎగ్జేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఇంకొకటి ఏంటంటే మీరు మహిళలుగా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతూ ఉన్నాం మహిళ మహాలక్ష్మి అని పథకం తీసుకుని రావడం జరిగింది దాంట్లో మూడు ఉన్నాయి వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది కూడా ఇవ్వాలి గ్యాస్ తో పాటు మరి అది కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఇదే ఆదిగుట్ట అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది పొట్టను కొట్టినటువంటి వీళ్ళు మహిళల గురించి కానీ ఆటో కార్మికుల మాట్లాడడం విడ్డూరంగా ఉంది అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది అయితే అందులో పదిహేను మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అడుగుతుంటారు అధ్యక్ష అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు మళ్ళీ ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పదకొండు తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష ఇవాళ గౌరవ మంత్రి కొండ సురేఖ గారి చెరువుతోటి పైన రాళ్ళు అదేవిధంగా వచ్చే భక్తులకు ఇవాళ మన ప్రభుత్వం వసతి కల్పిస్తుంది అధ్యక్ష మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు అక్కడ ఒక వైటీగా పెట్టి వీళ్ళు అడ్డాగా చేసి ఉన్న నిధులను ఫిఫ్టీ పర్సెంట్ దోచుకున్నారు అధ్యక్ష యాగుటను ఇప్పుడు మన ప్రతి వచ్చినాం మా అక్కడ ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం ఇలా వచ్చే పంతు అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు అధ్యక్ష నిజంగా పేరుకే యాగుట్టను అడ్డాగా మార్చుకొని వైటీఆ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల కవితకు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి కూడా తప్ప ఎవరు కూడా అధ్యక్ష ఇవాళ యాగుట్ట పూర్తిగా అద్భుత పరిస్థితిలో ఉంది ఇలా మనం వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్న అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి చొరవ తోటి రాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష మీరు మంత్రులకు మీరు మంత్రులు వివేకరం